సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
అందరినీ మేము మనవి చేస్తున్నాం.
వాళ్ళు కాకుండా, పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా, స్టాఫ్ కాకుండా, వాళ్ళకి లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలో చేయాలి.
అభ్యర్థులందరికీ మరొకసారి సాదరంగా మేము స్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఏలో వన్ టు సెవెన్ ఇంటర్వ్యూ నడుస్తుందండి. ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎయిట్ నుంచి బిలో వన్ టు ఫైవ్ నడుస్తూ ఉంది. వన్ టు ఫైవ్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత సిక్స్ నుంచి వెళ్ళి ఆ పై నెంబర్ల వరకు మరి మిమ్మల్ని హాల్లోకి పిలవడం జరుగుతుంది. అలాగే డిగ్రీ ఎంబీఏ ఇప్పుడు ప్రజెంట్ ఆ సి కేటగిరీలో ఒకటి నుండి పది వరకు ఇంటర్వ్యూలు నడుస్తూ ఉన్నాయి. సాధారణంగా మరొకసారి మేము తెలియజేస్తున్నాం.
దయచేసి గమనించండి. A B C D A B C D
Shri Janak Prasad గారు, ఐఏటియుసి సెక్రటరీ జనరల్, సింగరేణి ప్రాతినిధ్య సంఘం, వారికి కూడా సాదరంగా స్వాగతం. అలాగే శ్రీరామ్ గారు, జిల్లా ఉపాధి పాలనాధికారి గారు, వారికి కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం. మల్లికార్జున గారు, బ్రాంచ్ కార్యదర్శి ఏఐటియుసి, వారికి కూడా సాదరంగా స్వాగతం. జి వీరస్వామి గారు, సెంట్రల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏఐటియుసి, వారికి కూడా వేదిక మీదకి సాదరంగా. పీతాంబరరావు గారు, వైస్ కూడా ఈ కార్యక్రమం అంతా ప్రశాంతంగా జరిగింది. మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి, రెండు, వచ్చిన వారి అందరికీ కూడా భోజనం దయచేసి దృష్టిలో ఉంచుకొని కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆ ఉద్యోగ ఇంటర్వ్యూలు ఇస్తూ లంచ్ టైంలో లంచ్ కూడా మహిళలకి పురుషులకి రెండు వేరు వేరుగా ఎదురుగా ఉన్నటువంటి సింగరేణి సంస్థ కార్యాలయం గెస్ట్ హౌస్ దగ్గర పురుషులకి మహిళలకి, అలాగే ఇటు ఆర్టీఓ ఆఫీస్ సంబంధించినటువంటి ఆవరణలో మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని మధ్యాహ్న భోజనాన్ని కూడా మీరందరూ కూడా స్వీకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా Redox and Techshore inspection services, అలాగే Capstan management, higher solutions, Aditya organics, Paytm, జెసెస్, young India, brilliant insurance.
గారు చక్కటి ఉద్వేగభరితమైనటువంటి మన సింగరేణి మనమే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునేవారు.
సాబర్ పాషా అందరూ ఎమ్మెల్యే గారి టీం మొత్తం చేసి అందరినీ గ్యాదర్ చేసి ఉద్యోగాలు ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తాయి. మిగతా వాళ్ళు కూడా రాని వాళ్ళు కూడా ఏ మాత్రము ఇబ్బంది పడొద్దు. మనకున్న లాంగ్వేజ్ కానీ అటు ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటారా, లేకుంటే కంప్యూటర్ లాంగ్వేజ్ అంటారా.
వేలాది మంది యువతి యువకులకు, నిరుద్యోగులకు ముందుగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన సిఎండి గారు, ఆయన attraction of this entire program, అలాగే మన డైరెక్టర్ పా గౌతమ్ పాత్ర గారికి, అలాగే మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు రోహిత్ రాజు గారు, అలాగే సూర్యనారాయణ గారు డైరెక్టర్ ఓపీ గారు, వెంకటేశ్వర గారు డైరెక్టర్ పిఎన్పి, తిరుమలరావు గారు మరొక డైరెక్టర్ ఈఎన్ఎం, అదేవిధంగా యూనియన్ నాయకులు సీతారామయ్య గారు, అలాగే త్యాగరాజన్ గారు, లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు గౌడ్ గారు మన ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా మన వీరబాబు గారు, ఇంకా అన్నీ కూడా మీరు జాగ్రత్త నేర్చుకోమని నేను కోరుతున్నాను. నేర్చుకుంటే ఇక ఉద్యోగం రాని వాడు అంటూ ఉండడు. అలాగే ప్రధానంగా కమ్యూనికేషన్ స్కిల్స్. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మీరు టెక్నికల్ నాలెడ్జ్, టెక్నికల్ భాష ప్రధానంగా.
వీరికి నియామక పత్రాలను మనం సింగరేణి కాలేజ్ తరఫున అందజేస్తున్నాము. సింగరేణి ఎంతో ప్రతిష్టాత్మకమైన సంస్థ, నూట ముప్పై ఏడు సంవత్సరాలు.